Pawan కళ్యాణ్ గారు చాలా సున్నిత మనస్తత్వం. ఆయన చెప్పులు చూపించి వార్నింగ్ ఇచ్చిన, తాట తీస్తానన్నా, తోలు తీస్తానన్నా, నన్ను తొక్కేస్తాము అని చెప్పే వాళ్ళకి, నన్ను తొక్కేద్దాం అనుకునే వాళ్ళని ఇంకా నేను అధపాతాలను తొక్కేస్తానని ఇలాంటి భీకర డైలాగులు చెప్పినా ఆయన సినిమా స్టార్ కాబట్టి ఆ ప్రొనౌన్సియేషన్ ఉంటుంది, అంత స్ట్రాంగ్గా అంత గంభీరంగా చెప్పగలుగుతారు. కానీ ఆయన మనసు చాలా సున్నితం. ఎంత సున్నితత్వమైన మనసు అంటే నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో చాలా చిన్న పిల్లోళ్ళలాగా వాళ్ళ కార్యకర్తల ముందు, జన సైనికుల ముందు నాకు అసెంబ్లీ నుంచి పోటీ చేయాలని కోరుకుంది అన్నాడు ఆయన. ఫస్ట్ టైం ఎంతవరకు ఆయన నాకు సీఎం అవ్వాలనే కోరుకుందని చెప్పలే. ఎంతవరకు పార్టీని నడుపుతున్నాను, నాకు అది కావాలి ఇది కావాలి, నేను ఆ పదవి కోరుకుంటున్నాను ఈ పదవి కోరుకుంటున్నానని ఈ రోజు చెప్పలే. కానీ ఫస్ట్ టైం ఆయన జన సైనికుల ముందు నాకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఉంది, నేను ఎమ్మెల్యేగా గెలవాలనుకుంటున్నానని ఫస్ట్ టైం చాలా చిన్న పిల్లోడిలాగా, అంటే అమ్మ కొడితే నాన్న దగ్గరికి వెళ్ళి ఎలా చెప్తాడో ఒక పిల్లోడు, లేదంటే నాన్న కొడితే అమ్మ దగ్గరికి వెళ్ళి ఎలా గారాలు పోతాడో అలాగా జన సైనికుల ముందు ఫస్ట్ టైం పార్టీ అధినేత Pawan కళ్యాణ్ ఆ స్వరం అది కూడా అది చాలా ఆయన మనసులోంచి వచ్చిన మాటలాగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఆయన్ని ఎంత ఒత్తిడి గురి చేస్తున్నారు, ఎంత ఇబ్బంది పెడుతున్నారు, నువ్వు ఎంపీగా వెళ్ళు ఎంపీగా వెళ్ళు. ఆయనకు మాత్రం మనసులో అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని అయితే ఆయన కోరిక బలంగా ఉంది. మరి ఆ కోరిక నెరవేరుతుందా లేదో చూద్దాం.